Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా టొమాటో చిక్కుడుకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచి వస్తుందండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చక్కగా ఇంట్లోని వారందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇలాగా చిక్కుడుకాయ టొమాటో కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. ఇలాగ తాలింపు గింజలు వేసుకొని దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇక వీటిని చాలా సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను చిక్కుడుకాయలను సగానికి తుంపేసుకొని ఇక వాష్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇలాగ ఒక 70% వరకు కూడా మనకు ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మనం తుంపేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఇక ఈ చిక్కుడుకాయ ముక్కలతో పాటు ఈ ఆనియన్ ముక్కలను కూడా రిమైనింగ్ 30% చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చాలా వరకు కూడా చిక్కుడుకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీనిలోకి ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను తీసుకున్నానండి. వాటి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మనం ఫ్రై అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చిక్కుడుకాయ ముక్కలు అలాగే చక్కగా టొమాటోలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక ఫ్రై అయిపోయిన వీటిలోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇక్కడ అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇలాగ ఎండు కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల మనం చేసే ఈ టొమాటో చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి.
కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన టొమాటో చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.